Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కేసరి రవ్వతో ఉప్మా చేయబోతున్నాను. అందరూ చేసుకుంటారు కదా ఉప్మా అని అనుకోవచ్చు మీరు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నా స్టైల్లో ఒకసారి ఉప్మాని ఎలా చేసుకోవాలనో ఈ వీడియోలో చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉప్మా నేను కేసరి రవ్వతో చేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపట అన్నాక టూ టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. మినపప్పు కూడా కొంచెం దూరగా వేగాక త్రీ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఉప్మా అంటేనే పచ్చిశనగపప్పు, మినపప్పు కదండి. ఇవి వేసుకుంటేనే ఉప్మా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అవి వేగాక రెండు ఆనియన్స్, మూడు పచ్చిమిర్చీలను ఇలా సన్నగా ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి దూరగా వేగాక వీటిలో రెండు ఆలూలను ఇలా ము పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందరూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారు, కానీ నేను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటాను. ఇవి కూడా కొద్దిసేపు వేగాక రెండు పెద్ద క్యారెట్లను ఇలా పీల్ తీసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిలో బఠానీలు, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు అవన్నీ లేవు కాబట్టి నేను ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవి కూడా వేగాక మూడు టమాటాలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు మెత్తబడే వరకు వేయించుకొని వాటిలో వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసుల కేసరి రవ్వకు నాలుగు గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. ఎందుకంటే మనం క్యారెట్స్, బంగాళదుంపలు వేసాం కదా, అవి ఉడకడానికి కొద్దిగా వాటర్ పడుతుంది కదా, అందుకోసం నేను వాటర్ను కొంచెం ఎక్కువగా పోసుకుంటున్నాను. వాటర్ అంతా పోసాక బాగా కలపె కలబెట్టి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. మనం సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ని చెక్ చేసుకొని అవి ఉడికే ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గజరాజ్ రాయలి కేసరి రవ్వను యూజ్ చేస్తున్నాను ఉప్మా కోసం. ఈ ఉప్మా రవ్వ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యకరమైన ఉప్మా రవ్వ. అందరూ బొంబాయి రవ్వను ఉప్మా కోసం వాడతారు, కాకపోతే నేను ఇక్కడ ఎప్పుడు మేము ఇలా గజరాజ్ కేసరి రవ్వ ఉప్మాను వాడతాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే క్యారెట్లు, ఆలూలు బాగా ఉడుకు ఉడికిపోయాయి. చూడండి, ఉడికిపోయాయని మీకు చూపించాను. ఇంకా అవన్నీ ఉడికాక మనం సాల్ట్ని చెక్ చేసుకొని ఇంకా ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసేటప్పుడు ఉప్మా రవ్వ వేసుకుంటూ మనం కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది కలపకుంటే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేటప్పుడే బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కొంచెం దగ్గర పడ్డాక వాటిలో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ తొందరగా దగ్గర పడుతుంది. మనం కలుపుకుంటూ అక్కడే ఉండాలి. వేరే పని మీద పక్కకు వెళ్తే అవి ఉండలు కట్టి ఉప్మా రవ్వ టేస్టీగా ఉండదు. ఇంకా అంతా కొంచెం దగ్గర పడ్డాక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా పైన నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల ఉప్మా టేస్టీ టేస్టీగా డెలీషియస్గా ఉంటుంది. ఇలా నెయ్యిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే గిన్నె అడుగంటుతుంది. ఇలా కొద్దిసేపు దగ్గర పడ్డాక ఇంకా వాటిపైన కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా కొత్తిమీరను కూడా చల్లుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, వేడి వేడి ఉప్మా రెడీ అయ్యింది. వేసవికాలం వేడి వేడి ఉప్మా అని ఏంటంటారా? ఉప్మా చేసినప్పుడు వేడి వేడిగానే కదండి ఉండేది, అందుకే వేడి వేడి ఉప్మా అని పెట్టాను టైటిల్. ఇంకా అంతా బాగా కలుపుకొని మనం మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకోవాలి. చూడండి, ఇలా కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మనం వదిలేస్తే ఉప్మా పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఇలా కలుపుకుంటేనే పొడి పొడిగా తయారైపోయింది. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ ఉప్మా రెడీ అయిపోయింది. ఇలా నేను చేసినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉప్మా తినని వాళ్ళు కూడా తింటారు. బొంబాయి రవ్వతో అయితే ఉప్మా టేస్టీగా ఉండదండి, అది అతుక్కుపోయినట్టుగా ఉంటుంది. మేము ఎప్పుడు ఇలా కేసరి రవ్వతోనే ఉప్మా చేసుకుంటాము. ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి మార్నింగ్ స్కూల్ కదా, వాటిలో వాళ్ళకి క్యారియర్లో పెడుతున్నాను. చూడండి, పొద్దు పొద్దున్నే క్యారియర్లో వేడి వేడి ఉప్మా. ఈ ఉప్మా ఊరగాయతో కానీ, పుట్నాల పొడితో కానీ, అవిసె గింజల పొడితో కానీ, లేదంటే కరివేపాకు పొడితో కానీ తింటే టేస్టీ టేస్టీగా ఉంటుందండి. అవిసె గింజలు, నువ్వులు, కరివేపాకు కలిపిన అవిసె గింజల పొడి ఎలా తయారు చేసుకోవాలనో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ ఉప్మాలోకి అవిసె గింజల పొడి టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఉప్మాలో అనే కాదు, దోశలోకి, పెసరట్టులోకి, చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి ఇలా అవిసె గింజల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను అవిసె గింజల పొడి వేసుకుంటున్నాను ఉప్మాలోకి కాంబినేషన్గా. ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి మార్నింగ్ స్కూల్ అని చెప్పాను కదా, సెవెన్ ఫార్టీ ఫైవ్కే చూడండి రెడీ అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాము. Thank you, thank you for watching.